కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు గడుస్తోంది. ఈ ఏడు నెలల కాలంలోని ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ తప్పితే ప్రజల సంక్షేమం మీద ఎటువంటి దృష్టి కేంద్రీకరించలేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేశారు. ఈ ఏడు నెలల కాలంలోని ప్రతీ నెల ఒక ఇష్యూని తీసుకొచ్చి ఆ ఇష్యూని డైవర్ట్ చేయడమే రాజకీయంగా చేశారంటున్నారు. ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాలు అందించడంలో పూర్తి స్థాయిలో విఫలం చెందారని చెప్తున్నారు. ఎలక్షన్ టైంలో మీకు పదిహేను వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పదిహేను వేలు, మీకు పద్నాలుగు వేలు అంటూ ప్రచారం చేసి గ్లోబల్ ప్రచారం చేసి అధికారంలోకి వచ్చారు. ఆరు నెలలు గడుస్తోంది. అవి ఎక్కడ చంద్రబాబు అంటూ ఆయన నిలదీశారు. ప్రకాశం జిల్లా కార్యకర్తల సమావేశం, అదేవిధంగా పార్టీ నేతల సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. ఇక నుంచి ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేయాలని, ఈ సంక్రాంతి కాడి నుంచి మొత్తం ప్రజల్లో ఉండి వారి సమస్యల మీద పూర్తి స్థాయిలో గెలుగెత్తాలని చెప్పేసి పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు.
ప్రతిరోజు ప్రతి నెల ఒక టాపిక్ తీసుకొస్తారు, ఏదో ఒక టాపిక్ తీసుకొచ్చి గోబెల్స్ ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కడు దాన్ని అందుకుంటారు. ఓ రోజు ఓ రోజు ఓసారి తిరుపతి లడ్డు అంటారు, ఇంకొకసారి జూన్లో ఋషికొండ భవనాలు అన్నారు, జూలైలో శ్వేతపత్రాలు మదనపల్లి ఫైల్స్ అన్నారు, ఆగస్టులో ముంబై నటి నా పేరేం పేరు కాదంబరి అన్నాడు, సెప్టెంబర్లో ప్రకాశం బ్యారేజీని బోట్లతో ఢీకొట్టి గేట్లను పడగొట్టాలని చెప్పి మనం ప్లాన్ చేసినామని అంటాడు, అక్టోబర్లో సరే ఇంకా ఎట్టాగో మీరు అంతా చూశారు నా కుటుంబాన్ని తీసుకొచ్చినాడు, నవంబర్కి వచ్చేసరికి బడ్జెట్పై దృష్టి మళ్లించడానికి పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు అని చెప్పి, డిసెంబర్లోకి వచ్చేసరికి ఇప్పుడు కొత్తగా మీరు అంతా మనం చూస్తూ ఉన్నాం రేషన్ బియ్యం అంటున్నాడు. ఇప్పుడు కొత్తగా కనిపిస్తూ ఉందా రేషన్ బియ్యం అని చెప్పి. ఇప్పుడు నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది ఆ రేషన్ బియ్యం కథలీలు చెప్తా ఉన్నప్పుడు. ప్రభుత్వంలో ఎవరున్నారు అని, ప్రభుత్వంలో మనమున్నామా ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారా అని నాకు అర్థం కాల. ఏడు నెలలు అయిపోయింది, దాదాపుగా ఆరు నెలలు ఆరున్నర నెల అయిపోయింది వాళ్ళ ప్రభుత్వం వచ్చి. ఆరున్నర నెల ఏడు నెలలు అవుతా ఉంది వాళ్ళ ప్రభుత్వం వచ్చింది. ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళు, మంత్రులు వాళ్ళ వాళ్ళు, కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు, జాయింట్ కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు, పోలీసులు వాళ్ళ వాళ్ళు, ఎంఆర్ఓలు వాళ్ళ అధికారులే, చెక్ పోస్టులు వాళ్ళవి.
అన్నీ వాళ్ళవే. ఇవన్నీ దాటుకొని మళ్ళీ పోర్టుకు వచ్చింతే పోర్టులో కస్టమ్స్ అధికారులు, పోర్టులో కస్టమ్స్ అధికారులు, పోర్టులో సిఐఎస్ఎఫ్ పోలీసులు, ఇవన్నీ కూడా వీళ్ళు పొత్తులో ఉన్న కేంద్ర ప్రభుత్వం మనుషులు. మరి ఇవన్నీ దాటుకొని ఏదైనా మెటీరియల్ బోటు లేకపోగలుగుతుందా? ఆశ్చర్యం ఏమిటంటే ఈయన పోయిన బోటు పక్క బోటే, ఈయన పోయిన బోటు పక్క బోటే ఫైనాన్స్ మినిస్టర్, ప్రస్తుత ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ వాళ్ళ సొంత వియ్యంకుడిది, శ్రీనివాస్ అని, శ్రీనివాసరావు గారని సొంత వియ్యంకుడిది పట్టాభి రైస్ ఎక్స్పోర్ట్స్, ఆయన ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు పక్కన, అదే పోర్టులోనే పక్కన. ఆడికి పోడు, దీంట్లోకి వచ్చి మాట్లాడతాడు. నాకు ఆశ్చర్యం అనిపించింది, అసలు ఏందిరా నాయన ఇది, ఎవరు ప్రభుత్వంలో ఉన్నాము, ఎవడు చేస్తూ ఉన్నాడు అని చెప్పి. వైఎస్ఆర్సీపీలో మన కార్యకర్తలు మనోళ్ళందరూ వ్యవస్థీకృత నేరాలంట. అసలు వ్యవస్థీకృత నేరాలు చేస్తూ ఉండేది ఎవరు? చేస్తూ ఉండేది వాళ్ళు, చేసింది వాళ్ళు, మన మీద ఏలెత్తి చూపిస్తూ ఉండరు.